cricket అంటే రోజు సిక్సర్లు, వికెట్లు, ఉత్కంఠభరిత క్షణాలు కళ్ళ ముందు కనిపిస్తాయి కదా. కానీ ఏప్రిల్ 28, 2025న ఒక 14 ఏళ్ల పిల్లాడు జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో చరిత్ర సృష్టించాడు. కేవలం 35 బంతుల్లో సెంచరీ కొట్టి గుజరాత్ టైటాన్స్ బౌలర్లను చెల్లా చెదురు చేశాడు. ఈరోజు అతని పేరు ఇండియన్ cricket లో మారుమోగుతోంది. అతనే vaibhav suryavanshi. మన vaibhav జర్నీలోకి వెళ్ళి అతని స్ట్రగుల్స్, సక్సెస్, తాజా రికార్డ్ బ్రేకింగ్ సెంచరీ గురించి తెలుసుకుందాం. అతని తండ్రి ఎలాంటి సాక్రిఫైసెస్ చేశాడు, ఇంత చిన్న వయసులో అంత పెద్ద రికార్డ్స్ ఎలా సాధించాడు? రండి, గూస్ బంప్స్ ఇచ్చే స్టోరీలో మునిగిపోదాం. vaibhav suryavanshi ఈ పేరు ఇప్పుడు cricket ఫ్యాన్స్ మధ్య హాట్ టాపిక్ అయిపోయింది. కానీ ఈ ఫేమ్ వెనుక ఎన్నో కష్టాలున్నాయి. 2011 మార్చి 27న బీహార్లోని సమస్తిపూర్ జిల్లా తాజ్పూర్ గ్రామంలో vaibhav జన్మించాడు. ఇండియా 2011 వరల్డ్ కప్ గెలిచిన 5 రోజుల ముందు ఇతను పుట్టాడు. ఇది కూడా ఒక రకంగా డెస్టినీ అనుకోవచ్చు. vaibhav ఫ్యామిలీ చాలా సాధారణమైన ఫ్యామిలీ. తండ్రి ఒక సాధారణ రైతు అన్నమాట. అతని పేరు సంజీవ్. పొలంలో కష్టపడి కుటుంబాన్ని పోషించేవారు. అయితే vaibhav కలలు మాత్రం ఆకాశాన్ని అందుకునేలా ఉండేవి. 3 ఏళ్ల వయసులోనే అతను cricket బ్యాట్ పట్టుకున్నాడు. ఆ చిన్న చేతుల్లో ఉన్న బ్యాట్, అలాగే అతను కొట్టే పవర్ షాట్స్ చూసిన సంజీవ్ తన కొడుకులో భవిష్యత్తుని చూశాడు. సంజీవ్ తన కొడుకు కోసం ఇంటి వెనకాల మట్టి పిచ్ని తయారు చేశాడు. ఆ పిచ్లో బంతి అనూహ్యంగా బౌన్స్ అవుతుంది, స్పిన్ అవుతుంది. ఈ ఛాలెంజింగ్ కండిషన్స్ vaibhav batting స్టైల్ని ప్రత్యేకంగా తీర్చిదిద్దాయి. రోజు సూర్యుడు ఉదయించక ముందే లేచి మట్టి గ్రౌండ్పై ప్రాక్టీస్ చేసేవాడు. తండ్రి బాల్స్ విసిరితే vaibhav బ్యాట్ జలిపించేవాడు. రోజుకి 200 నుంచి 300 బంతులు ఆడేవాడు. చిన్నపిల్లాడైనా ఎప్పుడూ అలసిపోయేవాడే కాదు. ఆ మట్టి పిచ్ నన్ను ఈరోజు ఇక్కడ నిలబెట్టిందని vaibhav ఒక్కొక్కసారి ఎమోషనల్గా చెబుతాడు. వైభవ్కు 9 ఏళ్ల వయసులో సంజీవ్ పాట్నాలోని మాజీ రంజీ ప్లేయర్ అయిన మనీష్ ఓజు మార్గదర్శకత్వంలో cricket అకాడమీలో చేర్పించారు. మనీష్ ఓజు తొందరగా vaibhav టాలెంట్ని గుర్తించి అతని బ్యాటింగ్ స్టైల్ను బ్రియాన్ లారాతో పోల్చారు. అయితే ఈ ట్రైనింగ్ కోసం డే బై డే 100 కిలోమీటర్లు ట్రావెల్ చేసేవాడు. ఒక రోజు కూడా వర్షమైనా ఎండైనా ఒక్క క్లాస్ కూడా మిస్ అయ్యేవాడు కాదు. కానీ academy fees, travel expenses, bat repairs, shoes ఇవన్నీ సంజీవ్కి భారం అయిపోయాయి. అయితే తన కొడుకు కలల కోసం భూమిని కూడా అమ్మేశాడు. తన ఫ్యూచర్ మొత్తాన్ని రిస్క్లో పెట్టాడు. అదే సమయంలో vaibhav లోకల్ టోర్నమెంట్లో 89 రన్స్ కొట్టాడు. అతని బ్యాటింగ్ స్టైల్ చూసిన కోచ్, మీ కొడుకు నేషనల్ లెవెల్లో ఆడే సత్తా ఉంది అని సంజీవ్తో చెప్పారు. ఇక ఆ ఒక్క మాటతో అతని కష్టాలన్నీ కూడా మాయమైపోయాయి. సంజీవ్ కేవలం డబ్బు మాత్రమే త్యాగం చేయలేదు. అతను vaibhav ట్రైనింగ్ కోసం ఫండ్స్ సేకరించడానికి ముంబైలో నైట్ క్లబ్ బౌన్సర్గా, పబ్లిక్ టాయిలెట్ కేర్ టేకర్గా కూడా ఉద్యోగం చేశాడు. Every alternative day 100 kilometres travel చేసి vaibhavని మ్యాచ్లకి తీసుకెళ్లేవారు. vaibhav తల్లి కూడా చాలా అద్భుతంగా అతను ఎక్స్ట్రా ప్రాక్టీస్ చేస్తుంటే ఒక 10 టిఫిన్ బాక్సులు ప్యాక్ చేసేది. ఒకటేమో vaibhav కోసం, మిగిలిన 9 నెట్ బౌలర్స్ కోసం పంపించేవారు. అయితే తన కొడుకు కోసం ఎక్స్ట్రా టైం కేటాయిస్తున్న వాళ్ళ కోసం కూడా అతని పేరెంట్స్ కేర్ తీసుకున్నారు. ఆ కుటుంబ సపోర్టే vaibhav ప్రాక్టీస్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. మన లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక్కసారైనా ఇలా అనిపించే ఉంటుంది, మా పేరెంట్స్ నా చిన్నప్పుడు నా టాలెంట్ని రికగ్నైజ్ చేసి సపోర్ట్ చేసుంటే ఇప్పుడు నేను వేరే పొజిషన్లో ఉండేవాడిని లేదా ఉండేదాన్ని అని. అయితే vaibhav పేరెంట్స్ మాత్రం అతనికి ఆ రిగ్రెట్ని ఇవ్వలేదు. అలాగే అతని పేరెంట్స్ చేసిన సాక్రిఫైస్కి ఫలితంగా ప్రపంచమంతా అతని గురించే మాట్లాడుకునేలా cricket చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తన పేరును లిఖించాడు. 12 ఏళ్ల వయసులో vaibhav బీహార్ టీంకి సెలెక్ట్ అయ్యాడు. 5 మ్యాచ్ల్లో 400+ రన్స్ స్కోర్ చేశాడు. అతని బ్యాటింగ్ చూసిన కమెంటేటర్స్ vaibhav టైమింగ్లో రైనా లాంటి ఎలిగెన్స్, ధోని లాంటి కామ్నెస్ ఉందని పొగిడేవారు. అప్పటి నుండి cricket సర్కిల్స్లో vaibhav గురించి చర్చలు మొదలయ్యాయి. vaibhav తన కుటుంబం, కోచ్ మరియు బీహార్ cricket అసోసియేషన్ సపోర్ట్ని పూర్తిగా ఉపయోగించుకున్నాడు. బీసీఏ ప్రెసిడెంట్ రాకేష్ తివారీ అతని టాలెంట్ని ముందే గుర్తించి అండర్-19 రంజీ టీంలో అవకాశం ఇచ్చారు. vaibhav క్రమశిక్షణతో కష్టపడి అవకాశాలన్నీ విజయాలుగా మార్చుకున్నాడు. 2024 జనవరిలో 12 ఏళ్ల వయసులో రంజీ ట్రోఫీలో బీహార్ తరపున ఆడాడు. ఇంత చిన్న వయసులో ఫస్ట్ క్లాస్ cricket లోకి ఎంట్రీ ఇవ్వడం రికార్డ్. సచిన్ టెండూల్కర్ కూడా 15 ఇయర్స్కి డెబ్యూ చేశాడని గుర్తుంచుకోండి. vaibhav ఈ సక్సెస్ని లైట్గా తీసుకోలేదు. రోజు 5 గంటలు ప్రాక్టీస్, 1 గంట ఫిట్నెస్, 1 గంట బౌలింగ్, ఒక సైనికుడిలా డిసిప్లిన్తో షెడ్యూల్ ఫాలో అయ్యేవాడు. 2024 సెప్టెంబర్లో ఇండియన్ అండర్-19 టీంలో సెలెక్ట్ అయ్యాడు. చెన్నైలో ఆస్ట్రేలియాతో జరిగిన అండర్-19 టెస్ట్ మ్యాచ్లో 62 బంతుల్లో 104 రన్స్ కొట్టాడు. ఇంత చిన్న వయసులో సెంచరీ కొట్టిన తొలి ఇండియన్ అతనే. అతని స్టైల్, స్పీడ్, మెచ్యూరిటీ చూసి సెలెక్టర్స్, కోచెస్, ipl scouts అందరూ షాక్ అయ్యేవారు. 2025 ipl ఆక్షన్లో rajasthan royals vaibhavని 1.1 క్రోర్స్కి కొనుగోలు చేసింది. ipl హిస్టరీలో యంగెస్ట్ క్రికెటర్గా ట్యాగ్ సొంతం చేసుకున్నాడు. ఈ అమౌంట్ వినగానే తాజ్పూర్ గ్రామంలో బాణాసంచాలు పేలాయి. ఊర్లో పవర్ లేకపోయినా ఆక్షన్ ని చూడటానికి జనరేటర్ అరేంజ్ చేశారు. అయితే అతని తండ్రి సంజీవ్ మీడియా ముందు కన్నీళ్లతో, నేను నా భూమిని అమ్మాను, కానీ నా కొడుకు దానికంటే 1,00,000 రెట్లు ప్రైడ్ ఇచ్చాడని చెప్పుకున్నారు. సోషల్ మీడియాలో baby Dhoni, future Jadeja, బీహార్ కిషన్ అనే హ్యాష్ ట్యాగ్స్తో vaibhav వైరల్ అయిపోయాడు. ఏప్రిల్ 19, 2025లో జైపూర్లో లక్నో సూపర్ జైంట్స్తో ఆడిన మ్యాచ్లో vaibhav ipl debut చేశాడు. తన ipl కెరీర్లోని మొదటి బంతిని 6గా మలుచుకున్నాడు. ఎటువంటి ఫియర్ లేకుండా సీనియర్ బ్యాట్స్మెన్ లా కాన్ఫిడెంట్గా ఆడాడు. 20 బంతుల్లో 34 రన్స్ చేశాడు. అందులో 3 సిక్స్లు, 2 ఫోర్లు ఉన్నాయి. జైస్వాల్తో కలిసి 85 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇచ్చాడు. rr కొన్ని మిస్టేక్స్ వల్ల మ్యాచ్ ఓడిపోయిన vaibhav ఆట మాత్రం అందరి గుండెల్లో నిలిచిపోయింది. మ్యాచ్ తర్వాత పెవిలియన్కి వెళ్ళి vaibhav ఏడ్చాడు. ఎందుకు ఏడ్చావని అడిగితే, నా ఫస్ట్ ipl match century కొడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు, నెక్స్ట్ మ్యాచ్లో ట్రై చేస్తా అన్నాడు. అసలు 14 ఏళ్ల అబ్బాయికి ఇంత కాన్ఫిడెన్స్ ఎక్కడిది? అంతటితో అయిపోలేదు. ఏప్రిల్ 28, 2025న గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో vaibhav అసలు సిసలు చరిత్ర సృష్టించాడు. 210 రన్స్ టార్గెట్ను rajasthan royals చేస్ చేస్తుండగా vaibhav కేవలం 35 బంతుల్లో సెంచరీ చేశాడు. 11 సిక్సర్లు, 7 ఫోర్లతో గుజరాత్ బౌలర్లను చెల్లా చెదరు చేసేశాడు.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మొహమ్మద్ సిరాజ్, ఇషాంత్ శర్మ, రషీద్ ఖాన్ లాంటి స్మార్ట్ బౌలర్లను కూడా లెక్క చేయకుండా బంతులను స్టాండ్స్లోకి తరలించాడు. ఈ 35 బంతుల సెంచరీ ipl హిస్టరీలో రెండో ఫాస్టెస్ట్ సెంచరీ, ఇండియన్ బ్యాటర్లలో అత్యంత వేగవంతమైన సెంచరీ. యశస్వి జైస్వాల్తో కలిసి 166 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్తో రాజస్థాన్ 15.15 ఓవర్స్లో టార్గెట్ను చేస్ చేసింది. మ్యాచ్ అయ్యాక గుజరాత్ ఆటగాళ్ళందరూ వైభవ్ని అభినందించారు. రాహుల్ ద్రవిడ్ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. vaibhav Suryavanshi తన చిన్న వయసులో ఎన్నో రికార్డ్స్ సృష్టించాడు. ఇవి cricket హిస్టరీలో చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఆ రికార్డ్స్ ఏంటో మనం కూడా చూద్దాం. 14 ఏళ్ల 32 రోజుల వయసులో గుజరాత్ టైటాన్స్పై 35 బంతుల్లో సెంచరీ కొట్టి t20 cricket హిస్టరీలో అతి చిన్న వయసు సెంచరీ రికార్డ్ సొంతం చేసుకున్నాడు. 2010లో యూసఫ్ పఠాన్ 37 బాల్స్కి సెంచరీ చేసిన రికార్డ్ని vaibhav 35 బాల్స్లో బ్రేక్ చేశాడు. ఇది ipl లో సెకండ్ ఫాస్టెస్ట్ సెంచరీ. మరి ఫస్ట్ ఎవరిదో చెప్పనా? 2013లో క్రిస్ గేల్ 30 బాల్స్కి సెంచరీ చేశాడు. యశస్వి జైస్వాల్తో కలిసి 166 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ నమోదు చేసి rajasthan royals హిస్టరీలో అత్యధిక పార్ట్నర్షిప్ రికార్డ్ సృష్టించాడు. జోస్ బట్లర్, దేవదత్ పడిక్కల్ రికార్డ్ని బ్రేక్ చేశాడు. కరీం జనత్ బౌలింగ్లో తొలి ipl ఓవర్లో 30 రన్స్ కొట్టి ipl హిస్టరీలో ఒక బౌలర్ తొలి ఓవర్లో అత్యధిక రన్స్ రికార్డ్ సృష్టించాడు. వరుణ్ చక్రవర్తి రికార్డ్ని బద్దలు కొట్టాడు. తను స్కోర్ చేసిన 101 రన్స్లో 94 రన్స్ బౌండరీస్తో వచ్చినవే. వాటిలో 11 సిక్స్లు, 7 ఫోర్లు. అత్యధిక బౌండరీ పర్సంటేజ్ 92.45%తో ఉన్న అభిషేక్ శర్మ రికార్డ్ని 93.06%తో అధిగమించి t20 హిస్టరీలో చరిత్ర సృష్టించాడు. 2024 సెప్టెంబర్లో ఆస్ట్రేలియా అండర్-19తో జరిగిన యూత్ టెస్ట్లో 58 బాల్స్లో సెంచరీ కొట్టి ఇండియన్ యూత్ టెస్ట్ హిస్టరీలో ఫాస్టెస్ట్ సెంచరీ రికార్డ్ నమోదు చేశాడు. బీహార్లోని చిన్న గ్రామం నుంచి ipl స్టార్డమ్ వరకు vaibhav జర్నీ మనందరినీ ఇన్స్పైర్ చేస్తుంది. vaibhav సక్సెస్ కేవలం cricket ఫీల్డ్లో రికార్డ్స్ గురించి మాత్రమే కాదు, తన గ్రామంలోని పిల్లలకి స్ఫూర్తిగా నిలవడం, తండ్రి కలను నెరవేర్చడం, ఇదే అతని అసలైన విజయం. 4 ఏళ్ల వయసులో బ్యాట్ పట్టిన పిల్లాడు 13 ఏళ్లకే కోటీశ్వరుడయ్యాడు. 14 ఏళ్లకే రికార్డ్ బుక్స్ లో చోటు సంపాదించాడు. ఇది లక్ కాదు, డెడికేషన్, ప్యాషన్, ఫ్యామిలీ సాక్రిఫైజెస్ ల కలయిక. ఇప్పుడు vaibhav పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఇండియన్ జెర్సీలో అతని పేరు చూడటానికి ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలాంటి పర్ఫార్మెన్సెస్ కొనసాగితే అతను cricket చరిత్రలోనే టాప్ లెవెల్ కి చేరడం ఖాయం. ఇది vaibhav Suryavanshi కథ. అయితే అతని జర్నీలో మీకు ఏది ఎక్కువ ఇన్స్పైరింగ్ గా అనిపించిందో కమెంట్స్ లో చెప్పండి. ఇంకా మీరు ఈ వీడియోని చూస్తున్నారంటే మీకు ఖచ్చితంగా కంటెంట్ నచ్చే ఉంటుంది. సో ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.